అర్జున, కుశలమేనా? ధర్మజ భీమ నకుల సహదేవులు ఎల్లరూ కుశలమేనా? అర్జున, సరీ నది తీరమున భాస్కరునికి అగ్రంభించు సమయమున ఆ గర్వాంధుడగు గయుడు నా దోసెటయందు నిష్ఠీవనంబు వేచే. అందుకు నేను అతన్ని సంహరింప పూనక నీవు రక్షించుటనా పార్థ? ఇంచుకైనను యోచింపక తలపవైతివి పార్థ, తలపవైతివి నీకును నాకును గలుగు చెలిమి. తలపవైతివి చుట్టరికపు ధర్మమైన పాలనేత్తుని గెలచిన బంటువగుట పార్థ, పాలనేత్తుని గెలచిన ఆ పాలనేత్తుని గెలచిన బంటువగుట తలచినాడవు కాబోలు క్షత్రియ దర్పమొగటి. ఆ అర్జున, నా మేనత్త కుమారుడవై నా అనుంగు సోదరికి సుభద్రకు పెనిమిది ఒకట నాకు మరందివి. ఆప్తమిత్రుడవైన నీకింత దురాచరణ కర్తవ్యమే. అఖిల రాజవంశంలో నాకు పరాభవం తెచ్చుట నీకు భావ్యమే.